వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉన్నాయి, తద్వారా పన్నెండు రాసులపై ఇవి ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి అనేటువంటి విషయాన్ని పరిశీలన చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహగతులను గమనిస్తే ఈ మాసంలో గురుడు వక్రించి వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇరవై రెండవ తారీఖు వరకు కర్కాటక రాశి యందు కుజుడు వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటే ఇరవై రెండు దగ్గర నుండి మిథున రాశిలోకి, అనగా ఇది కుజస్తంభన, ఇది ఆల్మోస్ట్ దాదాపుగా ఏప్రిల్ మేల వరకు ఉంటుంది కాబట్టి కుజుడు మిథునం కర్కాటకం ఈ రెండు రాశుల మధ్యలోనే సంచారం చేస్తూ ఉంటారు, స్తంభిస్తూ ఉంటారు. అందువల్ల ఇరవై రెండవ తారీఖు నుండి మరలా వెనక్కి వెళ్ళి స్తంభిస్తారు కాబట్టి మిథున రాశిలో ఉన్న ఫలితాలు కుజుడికి వర్తిస్తూ ఉంటాయి. అలాగే కేతు కన్యారాశి యందు ఈ మాసం ప్రారంభంలో అనగా ఐదవ తారీఖు నాడు మూల ఒకటవ పాదంలోకి అనగా ధనురాశిలోకి బుధుని యొక్క సంచారం ఉంటుంది. ఇక ఈ మాసంలోనే పదిహేనవ తారీఖు మకర సంక్రమణం కాబట్టి అప్పటి నుండి రవి మకర రాశిలో సంచారం చేస్తారు. అలాగే ఈ మాసంలో శుక్రుడు ఇరవై ఎనిమిదవ తారీఖున మీనంలోకి సంచారం చేస్తున్నారు. అప్పటి వరకు శనితో కలిపి శుక్రుడు కుంభంలో ఉంటారు, మీనమందు రాహుగ్రహం సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఈ మాసంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే తెలుగు మాసాల్లో చూసుకుంటే ఈ మాసాన్ని పుష్యమాసము అంటారు. పుష్యమాసమునందు ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఏమేమి చేయకూడదు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. పుష్యమాసంలో గృహప్రవేశాలు, గృహారంభాలు, వివాహాలు లేదా ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి పనులు కానీ శుభ కార్యక్రమాలు కానీ చెయ్యరు. దీన్ని శూన్యమాసము అన్నారు. మరీ ముఖ్యంగా ద్విస్వభావ రాశిలోకి రవి ప్రవేశించిన తర్వాత అనగా పదహారవ తారీఖు డిసెంబర్ దగ్గర నుండి ధనురాశిలోకి రవి ప్రవేశం చేసిన తర్వాత డిసెంబర్ పదహారు నుండే ఒరిజినల్గా గృహారంభాలు కానీ గృహప్రవేశాలు కానీ చేయకూడదు. కానీ పాపం తెలియక చాలామంది వాటిని ఆచరిస్తూ ఉన్నారు. అలాగే గోదావరి జిల్లాలో నెలగంట పట్టిన తర్వాత అంటే సంక్రాంతి నెల పట్టిన తర్వాత శుభ కార్యక్రమాలు ఇవి చేయరు. మరలా అంతర్వేది రథోత్సవం కానీ అంతర్వేది ఏకాదశి కానీ తర్వాత వరకు కూడా చేయరు. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది మాఘమాసంలో చేసుకుంటూ ఉన్నారు వివాహాది శుభ కార్యక్రమాలు. దానికి కూడా ఏ విధమైన దోషం లేదు. కానీ దీన్ని శూన్యమాసము అంటారు. దాదాపుగా జనవరి నెలంతా కూడా పుష్యమాసమే ఉంటుంది కాబట్టి ఈ పుష్యమాసమున శంకుస్థాపనలు చేయకూడదు. పుష్యే చాగ్ని భయం చేయవ అంటూ ఉన్నది శాస్త్రం. అనగా ఈ మాసంలో ఏదైనా ఒక పని చేస్తే అది అగ్ని సంబంధంగా కాలిపోతుంది, బూడిదైపోతుంది అన్నారు. అందుకనే అసలు ఏ విధమైన శుభ కార్యక్రమాలు చేయకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది. అలాగే గృహారంభ గృహప్రవేశాది కాదు, ఇంకేవి కూడా కార్యక్రమాలు చేయరు. అందుకనే దీన్ని శూన్యమాసము అన్నారు. అంటే ఈ మాసంలో ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఉండవు.
అలాగే ఈ జనవరి నెలలోనే మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి ఈ జనవరి నెల పదిహేనవ తారీఖు నాడు సంక్రమణం రోజున పితృదేవతల్ని స్మరించి వారి పేర్ల మీద స్వయంపాక దానాదులు అవి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంక్రాంతికి కూడా పంట చేతికి వస్తుంది కాబట్టి ఆ చేతికి వచ్చినటువంటి పంట ఏదైతే ఉన్నదో దానిలో కొంత భాగం హరిదాసులకి, జంగం వాళ్ళకి, బ్రాహ్మలకి, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి వారు ఎవరైతే పూజనీయులైనటువంటి స్థానాల్లో అంటే పెద్దల పేర్లు చెప్పిస్తూ ఉంటారు, బియ్యాలు వారికి ఇస్తూ ఉంటారు. వారికి చక్కగా ఈ పదిహేనవ తారీఖు నాడు ఇవ్వవచ్చును. అంతేకాకుండా ఈ మాసంలో ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల ఫలితాలు కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెలలో ఏ గ్రహాలు అనుకూలం, ఏ గ్రహాలు ప్రతికూలం అనే విషయాన్ని పరిశీలన చేస్తే ఈ నెలంతా కూడా రవి వ్యతిరేకమైన ఫలితాలే. అంటే పన్నెండో ఇంట్లో ఉన్న జన్మరాశిలో ఉన్న రవి యొక్క బలం ఏమీ లేదు. అయితే ఇక్కడ వ్యయస్థానస్థిత బుధుని దోషం ఉన్నది. అక్కడ రెండు గ్రహాల తాలూకు వ్యతిరేక ఫలితాలు. మూడవది ఏలినాటి శని తాలూకు ఫలితము. నాలుగవది గురుడు మరి అర్ధాష్టమ గురుడుగా ఫలితాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఇలా ప్రతికూలించే గ్రహాలే ఉన్నాయి మొత్తం. మరి అనుకూలించే గ్రహాలు కూడా ఉన్నాయి. ఒకటి ఏంటంటే రెండో ఇంట్లో శుక్రుడు. ఇంకొక గొప్ప బలం ఏంటి అంటే ప్రధానంగా ఈ రాశి వారికి షష్ఠస్థాన స్థిత కుజుడు. ఈ నెల అంటే జనవరి నెల ఇరవై రెండవ తారీఖు నుండి ఆరవ స్థానంలోకి కుజుని యొక్క సంచారం జరగడం అనేటువంటిది అదృష్టంగా చెప్పచ్చు. ఎందుకంటే మరి ఇటు రవి కానీ, బుధుడు కానీ, ఎలినాటి శని కానీ, గురుడు కానీ, రాహు ఇవేవి కూడా అనుకూలమైన గ్రహాలు కానప్పుడు చిన్నగా ఉండే గ్రహాలైనా సరే యోగించాలి. శుక్రుడు యోగిస్తున్నారు, సరే చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకు ఒకసారి అనుకూలంగా ఉండొచ్చు, అది పక్కన పెడితే ఇంకొక గ్రహం ఏదైనా ఉంటేనే కానీ సపోర్ట్ సరిపోదు. ఆ సమయంలో కుజుడు తాలూకు అనుకూలతల వల్ల ఈ నెలలో కొంత పరిస్థితులు బాగుంటాయి. ప్రత్యేకించి షష్ఠ స్థానంలో కుజుడు ఉండడం రోగ, రుణ, శత్రు సంబంధమైనటువంటి బాధల నుండి ఆయన ఉపశమనాన్ని కలగజేస్తారు ఒకటి. అలాగే శుక్రుని యొక్క అనుకూలత వల్ల ఆయన లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులు రాకుండా శుక్రుడు కాపాడుతారు. అంటే ఇక్కడ ప్రధానంగా నాలుగు విషయాలు: ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు, రుణ బాధలు, అలాగే శత్రు బాధలు. వీటిల్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటికి సంబంధించినటువంటి ఉపశమనం, అలాగే అనుకూలతలు ఉంటే ఎక్కువగా అనుకూలిస్తూ ఉండడం లాంటివి ప్రధానంగా ఈ నెలలో మకర రాశి వారు ప్రత్యేకించి చూడొచ్చు. అయితే ఈ నెలలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎక్కువగా శరీరం కష్టపడుతూ ఉంటుంది. ముఖ్యంగా స్వస్థాన నాశనం చైవ బంధురోగో ధనక్షయం. ప్రధానంగా ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలి, అక్కడ స్థిరపడాలి అనేటువంటి వారికి ఇది అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. లేదా స్వదేశాలకు రావాలి, సొంత మిత్రుల్ని బంధువుల్ని కలుసుకోవాలి అనేటువంటి వారికి కూడా ఇది మంచి ఫలితాలను ఇస్తుంది. ఇలా దేశాంతరవాసం చేయాలి అనుకునేటువంటి వారికి ఈ గ్రహస్థితి అనుకూలం. ఇక రెండవది, ఉద్యోగపరంగా స్థానచలనం కలగాలి, వేరే ప్రాంతంలో ఉద్యోగం చేయాలి, లేదా వేరే కంపెనీలో ఉద్యోగం చేయాలి, లేదా వేరే ఫీల్డ్లో ఉద్యోగం చేయాలి, లేదా వేరే ఒక టైం ఉంటుంది షిఫ్ట్ల వారీగా పనిచేస్తున్న వారిలో వేరే షిఫ్ట్లో పనిచేయాలి అనుకునేటువంటి వారికి కూడా ఈ మార్పు అనేటువంటిది ఉంది కాబట్టి ఆ రకంగా కూడా మార్పు జరుగుతుంది. ఇది రెండవది. అయితే ఇందాక చెప్పుకున్నట్టు శారీరక అలసట ఎక్కువగా ఉంటుంది. శరీరాన్ని ఎక్కువ కష్టపెడుతూ పని చేయవలసి ఉంటుంది. ప్రతి చిన్న పని మీకు మీరుగానే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువ ప్రయాణం చేయవలసి ఉంటుంది. నిద్రాహారాలు మాని మరీ పని చేయవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సకాలంలో భోజనం చేయలేకపోవడం, సకాలంలో పడుకోకపోవడం, సకాలంలో ఏ పని కూడా జరగకపోవడం లాంటివి ప్రధానంగా ఈ నెలలో చూడొచ్చు. అయితే అవే కొంత ఇబ్బంది తప్పితే మిగతా పరిస్థితుల్లో ఏమి ఇబ్బంది లేవు. కుటుంబ సభ్యులతో కానీ తోబుట్టువులతో కానీ ఉండేటువంటి పరిస్థితులు చాలా బాగున్నాయి. ఉన్నతాధికారులతో కానీ సమాజంలో ఉండేటువంటి పరిస్థితులు బాగున్నాయి. ప్రత్యేకించి ఈ ఇరవయో తారీఖు దాటాక కుజుని యొక్క మార్పు తర్వాత కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేవు. గత మాసంతో పోల్చుకుంటే కొంత మెరుగైనటువంటి గ్రహస్థితిగానే మకర రాశి వారికి ఇది చూడవచ్చును. మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని ఈ రాశి వారు సాధించాలి అంటే ఎక్కువగా సూర్యారాధనే చేయాలి. ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ, అలాగే వీలున్నంత వరకు ఆదివారం నాడు క్షీరాన్నాన్ని సూర్యుడికి నివేదన చేసి అదే ప్రసాదంగా స్వీకరించి ఆ రోజు మధ్యమాంసాలు భుజించకుండా ఉపవసించడం అనేటువంటిది కూడా ఓ మంచి విషయంగా చెప్పవచ్చును. స్వస్తి.